యేసుక్రీస్తును నమ్ముకోండి, మీకు ఏ విధమైన కష్టాలు, రోగాలు, సమస్యలు రావు అని ఎవరైనా చెప్పినా అది వాస్తవం కాదు. వారిని నమ్మనే నమ్మవద్దు. నీతిగా యథార్థంగా జీవించే ఆత్మీయుల జీవితాలలో, కుటుంబాలలో కష్టాలు, నష్టాలు, ఇరుకు ఇబ్బందులు వస్తాయి. దేవుని చిత్తము చేసే సేవకుల జీవితంలో కూడా తుఫానులు చెలరేగుతాయి. యేసుక్రీస్తుతో పాటు శిష్యులు అద్దరికి వెళ్ళి వెళ్తున్నప్పుడు వారి ప్రయాణంలో ప్రమాదం వచ్చింది. వారి పరిచర్యలో ఆటంకం వచ్చింది. ఆ ఆటంకం, ఆ ప్రమాదం వారి పరిచర్యను ముందుకు సాగకుండా ఆపేసింది. ఎంత ప్రమాదకరమైన వాతావరణం అంటే శిష్యులు తమ పని అయిపోయింది అని అనుకున్నారు. నశించిపోతున్నామనే స్థితికి వారు చేరారు. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై ఒకటో వచనం. మన యొక్క జీవితంలో ఆటంకాలు, అభ్యంతరాలు వస్తాయి, పెను తుఫానులు వస్తాయి. కానీ ఒక ప్రశ్న, ప్రతి పెను తుఫానును అణచివేయగలిగిన యేసు మనతో ఉన్నాడా? మన మందిరంలో ఉన్నాడా? మన కుటుంబంలో ఉన్నాడా? తాను ప్రేమించిన శిష్యులు ప్రమాదంలో ఉన్నప్పుడు యేసు లేచి గద్దించగా ఆయన మాటలో ఉన్న శక్తికి ఒక్కసారిగా సముద్రము, గాలియు లోబడి నిమ్మలించాయి. మనం యేసును నమ్ముకున్నను కష్టాలు, శ్రమలు వస్తాయి. కానీ ఆ యేసు మనతో ఉన్నట్లయితే ఆయన మనకు వచ్చే ప్రతి కష్టమును, శ్రమను గద్దించి మనల్ని విడిపిస్తాడు. ఒకరోజు ఒక కుర్రవానికి ఫలానా సంఘానికి వెళ్ళి కాపరిగా ఉండమని దేవుడు చెప్పాడు. ఆ సంఘానికి కాపరు లేరు, కానీ పెద్దలు మాత్రమే ఉన్నారు. అప్పుడు ఆ కుర్రవాడు ఆ సంఘ పెద్దల దగ్గరికి వెళ్ళి, ఈ సంఘానికి కాపరిగా ఉండమని దేవుడు నన్ను పంపించాడు, మీరేమంటారు అని అడిగితే, అప్పుడు ఆ సంఘ పెద్దలు కుర్రవానితో, నీవు వెళ్ళి మూడు వారాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి రమ్మని పంపించారు. మూడు వారాలు ఉపవాసంతో చేసి తర్వాత పెద్దల దగ్గరికి వెళ్ళి, మీరు చెప్పినట్లే ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, దేవుడు ఈ సంఘానికి కాపరిగా ఉండమని చెప్పాడు అనగా, అప్పుడు వారు ఇంకొక నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి రమ్మని చెప్పగా, ఆ కుర్రవాడు అదే విధంగా నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. అప్పుడు కూడా ఆ పెద్దలు ఇంకొక ఆరు నెలలు ప్రార్థన చేసి రమ్మని చెప్పగా, ఆ కుర్రవాడు, దేవుడే ఈ సంఘానికి కాపరిగా ఉండమంటే ఈ పెద్దలేమిటి ఈ విధంగా అడ్డగిస్తున్నారని బాధపడుతూ బయటికి వస్తూ ఉండగా, యేసుక్రీస్తు ప్రభువు ఆ కుర్రవానితో, లోపలికి వెళ్ళావు కదా, సంఘ పెద్దలు ఏమన్నారు అని ప్రశ్నించగా, ఆ కుర్రవాడు, ప్రభువా, మొదటిగా మూడు వారాలు ఉపవాసం ఉండి ప్రార్థించమన్నారు, అలానే చేశాను. ఆ తర్వాత నలభై రోజులు అన్నారు, మరలా ఇప్పుడు ఆరు నెలలు అని చెప్తూ అసలు నన్ను సంఘంలోనికే రానివ్వడం లేదని బాధతో చెప్పాడు.
ఆ సంఘ పెద్దలు నిన్నే కాదు, పన్నెండు సంవత్సరాలుగా నన్ను కూడా వారు లోపలికి రానివ్వడం లేదని యేసు బదులిచ్చాడట. వారు యేసుక్రీస్తునే లోపలికి రానివ్వడం లేదు. కారణం, ఆ సంఘంలో యాజకత్వానికి బదులుగా రాజకీయ తత్వం, కులతత్వం మరియు ప్రాంతీయ తత్వం. కాపరికి విలువ ఇవ్వకుండా, కాపరికి ఇవ్వవలసిన స్థానం ఇవ్వకుండా పెద్దలే పెత్తనదారుల దారులుగా పరిపాలించే సంఘాలు ఈరోజు చాలా ఉన్నాయి. కానీ దేవుడు పాలించే సంఘములో, సేవలో, పరిచర్యలో ఏ సమస్య తలెత్తినా ఆయనే దానిని అణిచివేస్తాడు. ఒకవేళ కుటుంబంలో ఎటువంటి పెను తుఫానులు వచ్చినా మన ప్రభువు ప్రతి తు పెను తుఫానును అణిచివేయగలడు. కానీ మీ మీ కుటుంబంలో క్రీస్తు ఉన్నాడా? అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. Thank you. God bless you.